New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ఇచ్చిన డబ్బు అంటే అప్పు రూపంలో ఇచ్చిన డబ్బు తిరిగి రావడానికి ఏదైనా పరిష్కారం ఉంటుందా గురుగారు? అంటే సహాయం చేసిన వాళ్ళం అవుతాము అని ఏదో ఒక సమయంలో అడిగిన వెంటనే డబ్బు ఇస్తారు అప్పు రూపంలో. తిరిగి ఇవ్వడానికి వాళ్ళు చాలా రకాల తంటాలు పడుతూ ఉంటారు, చాలా కష్టపడతారు, ఎన్నో మాటలు కూడా పడుతూ ఉంటారు. ఎన్నిసార్లు అడిగినా కూడా మన డబ్బు మనకి తిరిగి రాదు. సో అలాంటి వాళ్ళకి వాళ్ళ డబ్బు వాళ్ళకి తిరిగి రావడానికి ఏదైనా పరిష్కారం ఉంటుందా?
ఖచ్చితంగా. ఇక్కడ ఏంటంటే అప్పు ఇచ్చి తీసుకున్న వారికి ఎంత బాధ ఉందో ఇచ్చిన వారు కూడా బాధపడేటువంటి వాళ్ళు లేకుండా పోలేరు. చాలామందిలో వారికి అవసరం అన్నప్పుడు సహాయం చేస్తారు. సహాయం అంటే ఇందులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి అడిగే సహాయం, ఒకటి అడగకూడని సహాయం. సహాయం చేశామంటే అడగకూడదు ఒకటి. ఒకవేళ అంత మొత్తంలో ఇచ్చి ఉండి సహాయం కాదు, అది అది అప్పు. అప్పు మళ్ళీ తిరిగి రావాలి మనకి. వారు దాంతో సంపాదించుకోవాలి. వారు అప్పు చేశారంటే వారి దగ్గర లేదు అని అర్థం. లేనిది అప్పు చేస్తారు, అది మళ్ళీ తీర్చుకునేటువంటి స్థాయికి వారు ఎదగాలి ముందు. అప్పు ఎవరైతే తీసుకుంటారో వారు కూడా మనకి మళ్ళీ ఇచ్చేటువంటి స్థాయికి ఎదగాలి కదా. అందుకని ముందు మనం కాదు, అప్పు తీసుకున్నోడు బాగున్నాడని మొక్కుకోవాలి.
అలా అంటారా?
మరి అంతే కదా. వారు తీసుకున్నవారు బాగుండాలి, వారు అంతా రకాల బాగుండి నాకు ఇచ్చేటువంటి బుద్ధి వాడికి పుట్టియాలి అని అనుకోవాలి. అంటే దాంట్లో కొన్ని ఉంటాయి. అప్పు ఇచ్చాం, ఆ ఇచ్చిన వాడు కూడా సుఖంగా ఉండాలి, ఇచ్చిన వాడి వ్యాపారం బాగుండాలి అనుకొని దేవుని మొక్కోవాల్సింది మనం ముందు ముఖ్యంగా. కాబట్టి దీంట్లో వచ్చేటువంటి వాటిల్లో చాలా రకాలు ఉన్నాయి ఇందులో క్రియలు. అసలు ముందు మనం ఎదుటి వారికి డబ్బులు ఇస్తున్నాము అంటే ఆ డబ్బులో సగభాగం సొంతమై కొంతమైనా సరే మనం ఇంట్లో ఉప్పు ఉంటుంది, ఆ ఉప్పుని కొంచెం తాకిచ్చి డబ్బులు అప్పు ఇవ్వాలి. అప్పు ఇచ్చే ముందే ఇది చేయాలి. ఈ రోజుల్లో అంతా ఫోన్ ద్వారానే కాబట్టి అంతా కూడా డబ్బులు అనేది కనిపించేది లేదు లేదు. ఎవరు ఎక్కడున్నా కూడా ఫోన్ ద్వారానే డబ్బులు వెళ్ళిపోతుంది. మరి దీనికి ఏంటి పరిష్కారం?
అవును, అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అయిపోతున్నాయి.
దీనికి పరిష్కార మార్గం ఏంటి అంటే, అంటే మీరు చెప్పినట్టుగా డబ్బులు ఉప్పులో డబ్బులు పెట్టి ఇస్తే అప్పు వస్తుంది, కానీ అందరూ కూడా అట్లా ఇవ్వలేరు కదా, అంతా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ కదా. ఇది ఎలా మార్గం అనుకుంటే కనుక ప్రతినిత్యం కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని తలుచుకోవాలి. ఆయన నేను ఎవరికో అప్పు ఇచ్చినాను, వారంతా బాగుండాలి అని చెప్పి మనం తలుచుకుంటూ ఉండి ఒక ఐదు నారికేళములు కనుక లక్ష్మీ నరసింహస్వామికి సమర్పించాలి శుక్రవారం రోజున.
ఏమన్నారు?
ఐదు కొబ్బరికాయలు ఐదు కొబ్బరికాయలు ఏ వారమైనా పర్లా, శుక్రవారం అయితే చాలు, అది ఏ తిథి ఉన్నా పర్లేదు. శుక్రవారం రోజున ఒక ఐదు కొబ్బరికాయలు లక్ష్మీ నరసింహస్వామికి సమర్పించుకోవాలి. నేను పలానా వారికి అప్పిచ్చా, ఆ అప్పు నాకు తీసుకొచ్చే బాధ్యత నీది, నాకు తెలుసో తెలియకో ఇచ్చాను, వారు బాగుండాలి, నాకు ఈ అప్పు తిరిగి ఇచ్చేంత వరకు బాగుండాలి, త్వరగా నా అప్పు నాకు రావాలి అని చెప్పి స్వామివారిని ఏడుకోవాలి. ఆ స్వామివారి దగ్గర కట్టుకుంటే ముడుపు కట్టుకోవాలి. మీకు అప్పు రావాలి అంటే కనుక పసుపు కలర్ క్లాత్, ఎల్లో కలర్ క్లాత్లో ముడుపు కట్టాలి. యాభై ఆరు రూపాయలు డబ్బులు వేసి దాంట్లో పోకలు అంటే ఒక్కలు, తవనపాకులు, అలానే ఖర్జూరపు పళ్ళు, రెండు పసుపు కొమ్ములు ఇలానే దాంట్లో ఉంచేసి ఆ ఉప్పు ఉప్పు కొంచెం వేసి అలానే పసుపు దాంట్లో వేయాలి, పసుపు కొమ్ములు వేయాలి, పసుపు వేయాలి, అలానే కుంకుమ వేసేసి యాభై ఆరు రూపాయలు దాంట్లో డబ్బులు పెట్టేసి కనుక ముడుపు కట్టాలి. దాంట్లో లక్ష్మీ గవ్వలను ఉంటాయి, ఒక ఐదు లక్ష్మీ గవ్వలు కూడా వేసుకోవచ్చు. అలా వేసినటువంటి ముడుపు కట్టడం ద్వారా మనకి డబ్బులు వచ్చేటువంటి అవకాశం, అదృష్టం ఉంటుంది. సో ఇది ఒక ప్రక్రియ. ఇలాంటి ప్రక్రియతో డబ్బు మళ్ళీ తిరిగి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ ముడుపు కట్టేటప్పుడు కూడా ఎవరికైతే మనం డబ్బులు ఇచ్చామో వారు బాగుండాలి, వారు బాగుండి నాకు డబ్బులు ఇవ్వాలి, ఇదే అనుకోవాలి. స్వామివారి గుడిలో కూడా ఇదే అనుకోవాలి. వాడు ఏమన్నా కానీ నాకు డబ్బులు ఇవ్వాలంటే కాదు, వారు బాగుండి నేను ఇచ్చినటువంటి డబ్బు నాకు రావాలి స్వామి అనుకోవాలి. తర్వాత అదే ఆలయంలో స్వామివారి గంధం కానీ స్వామివారి కుంకుమ కానీ మనం ప్రతిరోజు ధరించుకోవాలి. మరొకటి, అలానే పుట్టలు ఉంటాయి, నాగపడిగలు పుట్టలు ఉంటాయి. ఈ పుట్ట దగ్గర ఉన్నటువంటి మన్ను మనము అక్కడ చెప్పుకోవాలి, నాయన నేను అప్పులు ఇచ్చి ఉన్నాను, నాకు రావాల్సిన డబ్బు నాకు రావాలని చెప్పుకొని అక్కడ పాలు పోసేసి, ఆ పాలతో పాటు పాలు పోసేసి వచ్చేటప్పుడు మన్ను తెచ్చుకోవాలి, మట్టి. ఆ మట్టి తెచ్చుకుని ప్రతిరోజు వారి పేరు తలుచుకుంటూ ఇలా చెవులకు తమ్మిలకు పెట్టుకోవాలి, కొంచెం తమ్మిలకు పెట్టుకోవాలి. దాంతోపాటు చేస్తే అప్పు అనేది త్వరగా తిరిగి వస్తుంది. ఇది వారికి వారు చేసుకోవాల్సిన పరిహారం. మరొకటి ఏంటంటే మస్టర్డ్ ఆయిల్ అని దొరుకుతుంది, ఆవాల నూనె.
నూనె.
ఈ ఆవాల నూనె బాదం ఆయిల్ ఉంటుంది. ఈ రెండు కూడా కలుపుకోవాలి. ఈ రెండు కలుపుకొని మనము ఉదయించే సూర్యునికి చూపించుకోవాలి. ఒకరోజు చూపిస్తే సరిపోద్ది. ఉదయించే సూర్యుడికి చూపించేసి, నాయన పలానా వాళ్ళ దగ్గర నేను అప్పు ఇచ్చున్నాను, అది నాకు తిరిగి రావాలి అని చెప్పేసి అని ప్రతిరోజు మనం స్నానం చేసిన తర్వాత ఆయిల్ని ఒక రెండు డ్రాప్స్ చేతిలో వేసుకొని శానిటైజ్ చేసుకోవాలి. శానిటైజ్ చేసుకుంటూ హస్తపిచాచ లికైన నమః అనే మంత్రాన్ని చదువుకోవాలి. హస్తపిచాచ లిక్ అయిన నమః అనే మంత్రాన్ని చదువుకొని ప్రతిరోజు కూడా ఆ మంత్రం చదువుకున్నప్పుడు మన చేతిలో ఒక ఏదో కాయిన్ పెట్టుకోవాలి. ఒక రూపాయి, రెండు రూపాయల, five rupees, ten rupees, twenty rupees coins పెట్టుకొని ఆ మంత్రాన్ని ఒక ఏడు సార్లు, పదకొండు సార్లు, ట్వంటీ వన్ టైమ్స్ చదువుకుంటూ ఎవరైతే మనీ ఇవ్వాలో ఆ మనీ ఇట్లా రావాలి అని చదువుకుంటూ ఆ కాయిన్ తీసుకెళ్ళి ఎక్కడైనా ధర్మ ధర్మస్థలాలు ఉంటాయి, అక్కడ వేసేయాలి. లేదా ఎవరికైనా అడుక్కునే వాళ్ళకి ఇచ్చేయాలి. అది సింపుల్గా ఉంటుంది, ఆడవాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఎవరైనా అడుక్కునే వాళ్ళు ఉంటారు కదా, ఆ కాయిన్ ఎంతదైనా సరే వాళ్ళకి ఇచ్చేసేయాలి. ఆ మంత్రం చదివి కాయిన్ వాళ్ళకి ఇచ్చేయాలి. హస్తపిచాచ లికైన నమః ఈ మంత్రాన్ని చదువుకుంటూ వారి పేరు తలుచుకుంటూ నాకు రావాలి స్వామి అని చెప్పి ఈ కాయిన్ని వాడికి ఇచ్చేయాలి. ఇది చేస్తే ఖచ్చితంగా ఇచ్చిన అప్పు వస్తుంది.
ఈ మూడులో ఏ చేసినా ఇచ్చిన అప్పు అయితే ఖచ్చితంగా వస్తుంది. ప్రయత్నం చేయొచ్చు. ఎవరు ప్రయత్నం చేసి అప్పు తీసుకున్న వారైతే ఖచ్చితంగా గురువు గారికి దక్షిణ ఇవ్వాలి.
తప్పకుండా.
ఎవరికి? నాకే. అలాగా.
తప్పకుండా గురుగారు, ఇచ్చిన డబ్బు తిరిగి రావడానికి ఎంతో చక్కటి పరిష్కారం తెలియజేసినందుకు ధన్యవాదాలు. చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి, మీకున్న సమస్యకి పరిష్కారం తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.